జననం ధర్మమని, మరణం తప్పదని అందరికీ తెలుసు. 60 లేదా 70, కాకపోతే 80 సంవత్సరాలు.
ఖాళీ చేతులతో తల్లి గర్భం నుండి వచ్చాము. ఖాళీ చేతులలో భూగర్భంలోకి పోతాం. తొలి స్నానం గుర్తులేదు, చివరి స్నానం తెలియదు.
నీ గురించి నీవు ఎక్కువ మాట్లాడుతున్నావంటే నీకు నేను అన్నది పోలేదన్నమాట.
జ్ఞానమున్నవారితో వాదించు, ఓడినా జ్ఞానం వస్తుంది. కాని అజ్ఞానునితో వాదించకు, నీ విజ్ఞతను కోల్పోతావు.
ఈ ప్రపంచమంతా అవకాశవాదులతోనే నిండి ఉంది. ఎవరు ఏ క్షణాన ఎలా ప్రవర్తిస్తారో తెలియదు. అందుకే అనుక్షణం అప్రమత్తంగా ఉంటే మంచిది.
మనం ఎంత మంచిగా ఉన్నా ఎవరో ఒకరి కథలో చెడ్డవాళ్లమే. కాబట్టి ఇతరులకు నచ్చాలని నటిస్తూ బ్రతకడం కన్నా మనకు నచ్చినట్లు బ్రతికేయడం మంచిది.
బయట గరికగడ్డి పెరిగినంత తొందరగా తులసి చెట్టు పెరగదు. అలాగే మోసం చేసేవాడు అభివృద్ధి చెందినంత వేగంగా మంచివారు అభివృద్ధి చెందలేరు.
ఈ రోజుల్లో నిజం నిదానంగా నడిచేలోపు అబద్ధం అందంగా తయారై అందర్నీ తనవైపు ఆకర్షిస్తుంది.
మన దగ్గర డబ్బు లేకుంటే మన రక్త సంబంధంలోనే విలువ ఉండదు. అలాంటిది సమాజంలో ఎలా ఉంటుంది? ఒకప్పుడు గుణం చూసి దగ్గరయ్యేవారు. ఇప్పుడు ధనం చూసి దగ్గరవుతున్నారు.
ఎదుటి వ్యక్తి నీపై నేరుగా నెగ్గే దమ్ములేనప్పుడే నీ వ్యక్తిత్వాన్ని విమర్శించడం మొదలుపెడతాడు. నీ నొప్పి నువ్వు గ్రహిస్తే ప్రాణాలతో బతికి ఉన్నావనర్థం. ఇతరుల నొప్పిని కూడా నీవు గ్రహించగలిగితే మానవత్వం గల మనిషిగా బతికి ఉన్నావని అర్థం.
మన వెనుక మీ గురించి తప్పుగా మాట్లాడుకునేవారి గురించి ఆలోచించకండి. ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మన వెనుకే.